సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తాలోని ఐదు వందల కోట్ల విలువైన భూముల కుంభకోణంపై మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన పొన్న శంకర్ రెడ్డి.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను సంగారెడ్డి చౌరస్తాలో జరిగిన ఒక స్కామ్ కోసం, ఐదు వందల కోట్ల ప్రభుత్వ భూమి పైన జరిగిన స్కామ్ కోసం మీకు తెలపడం జరిగింది, విత్ ఎవిడెన్స్, విత్ ప్రూఫ్స్. అది ఎట్లా అంటే, అది ఎయిటీ నైన్ సెవెంటీ నైన్ ఎయిటీలో ఇచ్చిన వాటికి, నైంటీలో ఇచ్చిన వాటికి ఎన్ఓసీలు వచ్చినాయి. నైంటీ ఎయిట్లో ఇచ్చిన వాటికి కూడా ఎన్ఓసీలు వచ్చినాయి. గతంలో రైతులు అవిట్లో ఏమన్నా బర్ల కొట్టాలు కానీ షెడ్లు కానీ వేసుకుంటే రెవెన్యూ వాళ్ళు పోయి అవి కూలగొట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు అది ఎందుకు అని అడిగితే అది ప్రభుత్వ భూమి అనేటోళ్ళు. ఇప్పుడు అట్లాంటి వాటికి టోటల్ ఎన్ఓసి వచ్చింది. డెబ్బై తొమ్మిది ఎనభైలో ఇచ్చిన వాటికి వచ్చింది, తొంభైలో ఇచ్చిన వాటికి వచ్చింది, తొంభై ఎనిమిదిలో ఇచ్చిన వాటికి వచ్చింది. అది ఎట్లనో మాకు అర్థమవుతలేదు. దానికోసం ఎన్నిసార్లు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద పెట్టినా కూడా ఎలాంటి పేపర్లు ఇవ్వలేరు. సో ఇవ్వనందుకు మేము కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యి ఒకటి చేపించినాం. ఏంది పేపర్లు ఎట్లా వస్తున్నాయని తీయడానికి ట్రై చేసినాం. అట్లా అది అంత ఏదున్నా సరే వాళ్ళకి ఇస్తే ఎన్ఓసి వస్తుంది, రైతులు ఎవరైనా అడిగితే రైతులకు ఎన్ఓసి వస్తుంది. ఇది పోతిరెడ్డిపల్లిలో ఎన్ఓసి ఎన్ని టూ థౌజండ్ లెవెన్లో అసలు పోతిరెడ్డిపల్లి ఏ ల్యాండ్లకు ఎన్ఓసి వస్తుంది రాదు, క్లియర్గా ఉంది అంతకుముందు. ఇగో ఇది గవర్నమెంట్ నైన్టీలో ఇచ్చిన గవర్నమెంట్ సర్టిఫికేట్ చాలా మందికి ఇక్కడ నంబర్ ఉంది. ఈ నంబర్ చూడండి బై సార్, ఇరవై నాలుగు. ఒక్కరోజు తొంభైలో నలభై మందికి నలభై ఎకరాలు అసైన్ చేశారు. తొంభైలో నలభై మందికి అసైన్ చేస్తే అందుకెళ్ళి ముప్పై ఏడు ఎకరాలకు ఎన్ఓసి వచ్చింది. అదే రైతులకు మాత్రం రాదు. మేము ఎన్ఓసి వచ్చినందుకు బాధ కాదు. అదే గవర్నమెంట్ తీసుకుంటే హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం తీసుకుంటే గవర్నమెంట్కు రెండు వేల గజాలు వచ్చు, ఆరు వందల గజాలు రైతుకు వచ్చు. అక్కడ మార్కెట్ వాల్యూ నలభై వేలు ఉంది. నలభై వేలు అన్నా కూడా గవర్నమెంట్కు ఎనిమిది కోట్లు వచ్చు, రైతులకు రెండు కోట్ల చిల్లరొచ్చు. కానీ అమాయకుల రైతులను మోసం చేసి కోటి రూపాయలు ఇచ్చి అందుకెళ్ళి ఐదు లక్షల కమిషన్ అన్ని తీసుకొని అందుకెళ్ళి కమిషన్ అని తీసుకొని రైతులకు చాలా అన్యాయం జరిగింది. మా రైతులకు న్యాయం జరగాలి. ప్రతి ఒక్కరికి హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం ఆరు వందల గజాల ఆరు వందల గజాలకు సరిపోను రేట్ అన్న కట్టియాలి, లేకపోతే ప్రతి రైతుకు ఒక మూడు వందల గజాల ప్లాట్ అన్న ఇవ్వాలి. ల్యాండ్ పోయిన ప్రతి ఒక్కరికి అది చేయాలి. దాంతోపాటు హైవే నుండి వెంకటలక్ష్మమ్మ టెంపుల్ వరకు రోడ్డు అని చెప్పి కోట్ల రూపాయలు గవర్నమెంట్ ప్రభుత్వ నిధులతోని ఒక రోడ్ వేద్దామని స్టార్ట్ చేశారు. జూలైలో స్టార్ట్ చేశారు, శంకుస్థాపన చేసి చేసిరు. బట్ అది కూడా ఓన్లీ వెంచర్ వరకే వేసిరు రోడ్డు. వెంకటలక్ష్మమ్మ టెంపుల్ అన్నారు, ఓన్లీ వెంకట వెంచర్ వరకే. ఆ వెంచర్లో ఉన్న వ్యక్తులు ఎవరు, కోట్ల స్కామ్ వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరు మీరు గ్రహించగలరు. ఇంకోటి, మా దగ్గర రైతులకు ఎకరన్నర భూమి ఎకరా ఉంటే ఎకరన్నర ఎన్ఓసి ఇచ్చినాక కూడా రైతులు కొందరు హుషారు, ఒక ఒక్కరు హుషారు రెండు రెండు ఎకరాలకు ఎన్ఓసి తెచ్చుకున్నాడు. మళ్ళీ ఎకరన్నర ఆల్రెడీ అమ్మేసుకున్నాడు, అదే బై నెంబర్ పెట్టి ఇంకో అర్ధ ఎకరకు ఎన్ఓసి తెచ్చిండు. ల్యాండ్ ఏమైనా పుడుతుందా? టోటల్ ఇంచుమించు మొత్తం హైడ్రా హైడ్రా ఏం చేస్తుందో అర్థమైతే వాగుని మా వాగుని మొత్తము కూల్పేసి బై నెంబర్ వేసి ఆరేడు ఎకరాలు వాళ్ళ పేరు మీద చేసుకున్నారు, బై నెంబర్ వేసి. ఇగో ఇది రోడ్డు కూడా ఓన్లీ వెంచర్ వరకు చేసి అవతల ల్యాండ్ వాళ్ళు ల్యాండ్ ఇవ్వలేరు వీళ్ళకని చెప్పి రోడ్డు వేయలేరు. రోడ్డు ఇది గవర్ ప్రభుత్వ నిధులతో చేసిన రోడ్డు వెంకటలక్ష్మమ్మ వరకు అన్నందుకు వెంచర్ వరకు ఎందుకు ఆగిపోయింది అంటే వాళ్ళకు భూములు ఇస్తేనేమో రోడ్లు అయితే, లేకపోతే లేదా. దీని మీద నేను టూ థౌజండ్ లెవెన్లో అన్యాయం జరుగుతుందని మీకు ఇన్ని ఇన్నిసార్లు హెచ్ఎండిఏలో ఇచ్చాము టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్లో. ఇది చూ ఇది చూసాను టూ థౌజండ్ లెవెన్లో అప్పటి ఎమ్మెల్యే గారిది ప్లస్ సిఏ సీఎంది నంబర్ పెట్టి కూడా, ఎందుకంటే పబ్లిక్ యూటిలిటీలో ఉంది, రైతులకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి మూడు సర్వే నెంబర్లు నూట యాభై ఒకటి నూట యాభై రెండు. కానీ ఇది అప్పుడు చెప్తే అది అది చేస్తే మనకేం లాభం అని పక్కకు పడేసారు. రైతులకు లాభం అవుతుంది మనకేం లాభం కదని పక్కకు పడేసారు. బట్ అదే అది ఎందుకంటే రైతులు గరీబ్ వాళ్ళందరూ చాలామంది రామ్ సింగ్ అంటే ఆయన లేఅవుట్ చేసి అందరికీ ఇచ్చిండు ఎనభై గజాలు వంద గజాలు. ఇప్పుడు అదే దాన్ని మళ్ళీ రీ రీఆక్యుపై చేసుకొని లేఅవుట్లు చేసేస్తున్నారు. ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసిన భూమిని రామ్ సింగ్ అనే అతను ఎస్ వాళ్ళకు వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళకు కొందరు గరీబులకు అందరికీ ప్లాట్లు ఇచ్చిండు. అప్పుడు ఎస్టీలకు ప్లాట్లు ఇచ్చిండు. అది ఓకే అని అనుకున్న తర్వాత దానికి ఈ జీవోని ఇది క్యాన్సిల్ చేయమని చెప్పిన చేయలేరు. చేయక ఇప్పుడు దాన్ని మళ్ళీ రికవరీ చేసుకొని దాన్నే లేఅవుట్ చేస్తున్నారు. ఆ లేఅవుట్లో స్టార్టింగ్ పాయింట్ అదే రామ్ సింగ్ తీసుకున్నదే. ఇంకోటి రోడ్డు కూడా అరవై ఫీట్ల రోడ్ వేసిర్రు. అది బండ్ల బాట ఉంటే వాళ్ళ అనుచరులు ఆ ముందు కొనిపెట్టిరని చెప్పి రోడ్డును కూడా ఉల్టా చేసారు. రోడ్డు వాళ్ళకు అనుకూలంగా చేసుకున్నారు. ఇది ఇంకోటి ఈ స్కామ్లో అన్నిటికన్నా ఇంకొకటి, ఇది మా ఊళ్ళో ఒక గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ ఇక్కడ ఉంటే దాన్ని పక్క ఇది పక్క ల్యాండ్ వాళ్ళు వెంచర్ వాళ్ళు జమానాలు చేసుకొని అమ్ముకున్నారు. వాళ్ళు పాపం వాళ్ళ గరీబ్ వాళ్ళని పట్టుకొని వాళ్ళతో చేసుకొని దీన్ని కూడా రైతులకు మామూలు వాళ్ళకేమీ తెలియదు. రైతులు ఇంకా ఇప్పటికీ అంటే అంత ఫాస్ట్గా లేరు. మున్సిపల్లో ఉన్నంత ఫాస్ట్గా గ్రామ పంచాయతీలో ఉండరు. వాళ్ళకి వచ్చేసి దీనిలో నాలుగు కోట్లు బొక్క పెట్టిరు. ఇది ఒక సర్వే ఈ లేఅవుట్కి సర్వే నెంబర్కి సంబంధమే లేదు. అయితే ఇందులో ఇక ఒక ప్రెస్ మిత్రులు వాళ్ళు వీళ్ళు దాన్ని అంతా కవర్ చేసుకుంటూ వస్తున్నారు.
ఇట్లా చాలా జరిగినాయి. ఒకటి ఐదు వందల కోట్లు గవర్నమెంట్కు జరుగుతున్నప్పుడు దానికోసం గవర్నమెంట్ ఎందుకు ఆలోచించదు? హైడ్రా ఏం చేస్తుంది? వాగును కూల్ మొత్తం కూల్పేసి లేఅవుట్ చేస్తుంటే మొత్తం వాగు ఎంత ఉండే ఎంత అయిపోయింది ఇప్పుడు. వాగు దానికి బై నెంబర్ వేసి మొత్తం మళ్ళా ఎన్ఓసీలు తెచ్చుకుంటున్నారు. వాగు దానికి ఎన్ఓసీలు ఎట్లా ఇస్తారు? ఉన్న ఎక్స్టెంట్ ఎంత? యాభై ఎకరాలు ఉంటే అరవై ఎకరాలు ఎట్లయితుంది ల్యాండ్? దాని మీద ఒకసారి ఎంక్వైరీ చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. దీనిలో వెనుక ఎవరున్నారో వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసి తీయాలి. సంగారెడ్డిలో అందరికీ తెలుసు ఎవరు లోకల్లో ఒక లోకల్ నాయకుడు ఎట్లా దీన్ని మొత్తం స్కాములు చేసి ఎట్లా సంపాదించారో కూడా మొత్తం సంగారెడ్డి ప్రజలకు తెలుసు. కావున దీని మీద ఎంక్వైరీ చేసి రైతులకు న్యాయం జరగాలి. రైతులు ఇచ్చిండ్రు కావున రైతులకు ఎన్ఓసీ ఇవ్వలేరు, వీళ్ళు తెచ్చుకున్నారు. వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి వాళ్ళు ఎవరో పెద్ద మనుషులు ఎవరున్నారో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి తెచ్చిరేమో. తెచ్చినా సరే ప్రతి రైతుకు మూడు వందల గజాలను ఇవ్వాలి, లేకపోతే బోనస్గా కోటి రూపాయలు ఇవ్వాలి. హెచ్ఎండిఏకి ఇస్తే వాళ్ళకి రెండు కోట్లు వచ్చేది. ప్రతి ఎకరా మీద కోటి రూపాయలు ఇవ్వాలి, లేకపోతే మూడు వందల గజాలు వాళ్ళకు ప్రతి రైతుకు హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇది మా విలేజ్ తరఫున డిమాండ్. మేము గత యాభై సంవత్సరాల నుండి మా పోతిరెడ్డిపల్లి ఇలాంటి స్కాములు కానీ ఇలాంటి ప్రభుత్వ భూములను ఎవరూ ఆక్యుపై చేయలేరు. ఈ మూడేళ్లలో ఈ మూడేళ్లలో ఐదు వందల కోట్ల స్కామ్ పోతిరెడ్డిపల్లిలో జరిగింది. దీనికి ప్రతి ఎవిడెన్స్ నా దగ్గర ఉంది. ఎన్ఓసీలు రానప్పుడు ఎన్ఓసీలు ఎట్లా వచ్చినాయి? ఒకటి తొంభైలోనే నలభై మందికి ఎన్ఓసీ ఇస్తే తొంభైలో ముప్పై ఆరు మందికి ఎన్ఓసీలు వచ్చేసింది. తొంభైలో గవర్నమెంట్ ల్యాండ్లెస్ పూర్కి తొంభై నలభై ఎకరాలు ఇచ్చింది నలభై మందికి, అందులో ముప్పై ఆరు మందికి ఎన్ఓసీ వచ్చింది. ఎవరైతే నలుగురు ఇచ్చిరో వాళ్ళకు ఇయ్యలేరో వాళ్ళకి టార్చర్ పెట్టుడు, వాళ్ళు వాళ్ళకి ఎన్ఓసీలు రాకుండా అడ్డుపడ్డు. వీళ్ళకి వస్తే ఎట్లా, వాళ్ళకి రావట్లా. దీని మీద ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలని మా యొక్క ప్రార్థన. మా దగ్గరికి వచ్చారు వాళ్ళ ఒరిజినల్స్ తీసుకొని వాళ్ళకి ప్రతి ఒరిజినల్స్ నాకు పదమూడు ఒరిజినల్స్ వచ్చినాయి ఇట్లాంటివి. వాళ్ళకు నైంటీలో నైంటీ ఎయిట్లో హ్యాండ్ అవుట్ చేసినాయి. వాళ్ళు వాళ్ళు ఏంటంటే వస్తున్నారు ఇప్పుడు పక్క ఈయనే ఉన్నారు మీ వాళ్ళు ఏంటంటే మా గరీబ్ వాళ్ళు వాళ్ళకు అంటే టార్చర్ పెడతారు, వాళ్ళు సతాయిస్తారని చెప్పి వాళ్ళు రాలేరు. వాళ్ళు అన్నారు పటేల్ మాకు ఏమన్నా చేపియు అని నా దానికి వచ్చారు. ఇవి నేను దీని మీద అడుగుతున్నా, ఈ నైంటీలో నైంటీ ఎయిట్లో ఇచ్చినప్పుడు ఎన్ఓసీలు ఎట్లా వచ్చినాయి? అదొకటి. ఓకే, ఎన్ఓసీలు వచ్చినాయి, పోలేదు. ఎన్ఓసీలు ఇక్కడ ఇచ్చినందుకు రైతులకు న్యాయం చేయండి. రైతులకు అన్యాయం చేసి వాళ్ళకు ఏం తెలియని వాళ్ళకు మాయమాటలు చెప్పి మొత్తము రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు.
అయితే ఇప్పుడు జిల్లా కలెక్టర్ సంప్రదించారు కదా మరి.
ఇప్పుడు ప్రభుత్వాన్ని అంటున్నాం ఇలా ఇంకా దీనికి ఆడికి ఎవరన్నా రైతు పోయి ఇది నాది అంటే ఒక పోలీస్ ఆఫీసర్ దీనికి అంటే కావాలా ఉంటాడు. ఇప్పుడు వాళ్ళకి వార్నింగ్ ఇస్తుంటాడు. ఇంకోటి ఎవరు రైతులు ఎందుకు ముంగట రాలేరంటే ఇప్పుడు పొలిటికల్లో గవర్నమెంట్ ఆఫీసర్లకే వార్నింగ్ ఇస్తున్నారు. ఎవరైనా గవర్నమెంట్ ఆఫీసర్లు ఈ వీళ్ళ నెంబర్ వాళ్ళ నెంబర్ తిరుగుతుంటే ఫోన్లు చేసి ధమ్కీలు ఇస్తున్నారు లీడర్లు. అందుకే రైతులు అంటే మరీ గవర్నమెంట్ ఆఫీసర్లే భయపడుతున్నారంటే రైతులు ఎట్లా ముందుకు వస్తారా? కావాల్సిన మీకు ఒరిజినల్స్ పదమూడు మంది రైతులు ఒరిజినల్ చూపించమంటే చూపిస్తాను. అది.
ఈ లే- ఈ సర్వే నెంబర్, ఈ లేఅవుట్ మీద ఎంక్వైరీ చేయాలి.
ఇంకోటి
దీని మీద రిజిస్ట్రేషన్తో కూడా మీకు అంత అర్థమైపోతుంది.
ఇంకోటి ప్రెస్ మిత్రులు ఉన్నారని చెప్పి.